హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు అయితే ఉగాది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఉగాది, తెలుగువారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే ఉగాది పచ్చడి చేసుకుంటారు కదా, మేము కూడా ఉగాది పచ్చడి చేసుకుంటున్నాము. సో దానికి ఏమేమి తీసుకున్నామంటే కొబ్బరికాయ వేసుకుంటాం మేము కొంచెం, అవి కొబ్బరికాయ, మామిడికాయ, కారం, ఉప్పు, బెల్లం, వేప పువ్వు, చింతపండు. సో ఇవన్నీ వేసి అయితే ఇప్పుడు పచ్చడి చేసుకుంటాము. పదండి పచ్చడి చేసుకుందాం. సో ఇదైతే మేము ఉగాది పచ్చడి చేసుకునేదండి. ఏందది, ఏంది మాది?
కొత్త చెంబు.
కొత్త చెంబు.
కుండలో చేసుకుంటారు కానీ మేము కుండలో చేసుకోము, మేము ఎప్పుడు చేసుకోలేదు.
ఉగాది పచ్చడి.
కొత్త దాంట్లో చెంబులోనే చేసుకుంటాం.
ఓకే, సో ఇందులో అయితే ఉగాది పచ్చడి చేసుకుంటాం అన్నమాట మేము. ఇప్పుడు మన కొత్త గిన్నె అయితే రెడీ అన్నమాట. దీంతో పాటు మామిడికాయ అండ్ చింతపండు రసం అమ్మ,
చింతపండు రసం, పుట్నాలు, కొంచెం సోంపు,
సోంపు, ఇది కూడా రెడీ.
ప్లేట్ కూడా రెడీ. సో ఇప్పుడు ఉగాది స్పెషల్ మామిడికాయ పచ్చడి చేద్దాం.
ఇప్పుడు
ఓకే, ఇదండి.
సో ఇదండి మా మమ్మీ ఈరోజు ఉగాది అండ్ ఆల్సో మా మమ్మీది happy birthday, happy to you,
అందరికి thank you. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇప్పుడు పచ్చడి చేద్దాం.
happy to you అనేసి మా ఫేవరెట్ ఒక బాబు చెప్తాడు అనమాట.
సో ఇదండి, ఫస్ట్ చింతపండు వేస్తున్నాను,
చింతపండు రసం, పులుపు వెళ్ళిపోయింది,
పులుపు. ఫస్ట్ ఏమైద్దాం, స్వీట్ వేద్దాం.
స్వీట్ మా ఫస్ట్ పులుపు వేసేసాను. సో సెకండ్ స్వీట్,
స్వీట్ వేస్తున్నాను. నెక్స్ట్ కారం వేస్తున్నాను
కారం,
కొంచెం. తర్వాత సాల్ట్ వేస్తున్నాను.
సాల్ట్. ఉగాది పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి. మేము చేసే పద్ధతి అయితే ఇది.
మేము ఇలా తెలంగాణలో అయితే ఇలానే చేస్తారు. ఓన్లీ ఇంతవరకే. పుట్నాలు సోంపు అన్నది ఆప్షన్, అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలామంది పచ్చి కొబ్బరి వేసుకుంటారు, అరటిపండు వేసుకుంటారు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ మెయిన్ అయితే షడ్రుచులు అన్నది ఇంతవరకే. తర్వాత మ్యాంగోవి,
మెయిన్ మనకు కావాల్సింది అదే కదా. సో మ్యాంగో
మ్యాంగోవి ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు వేద్దాం. మేము కొంచెమే చేసుకుంటాం, ఎక్కువ చేసుకోము. సో ఇవ్వండి, ఫస్ట్ ఇదంతా బెల్లం అంతా కరిగేదాకా
కలుపుకోవాలి ఒకసారి.
కలిపేసి ఇప్పుడు ఇందులో వేప పువ్వు వేస్తున్నా.
ఈ వేప పువ్వు ఎంత అనుకున్నారు? 10 రూపీస్ అంట.
సో వేప పువ్వు, చేదు,
వేప పసుపు, ఉప్పు, కారం, చేదు, పులుపు మన జీవితాలు ఎలా ఉంటాయో అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట.
ఒగరు,
ఇప్పటి నుంచి మన జీవితం మళ్ళీ స్టార్ట్ అవుతుంది కొత్త
అందుకే తెలుగువారి నూతన సంవత్సరం అంటారు.
ఉగాది. ఉగాది అంటేనే తెలుగు వారిది. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి సోంపు వేస్తున్నాను అండ్ కొంచెం పుట్నాలు వేస్తున్నా.
మన తెలుగు వాళ్ళు ఉగాది చేసుకుంటారు కాబట్టి సంవత్సరానికి రెండు కొత్త సంవత్సరాలు లెక్క, ఒకటి ఇంగ్లీష్ న్యూ ఇయర్, ఇంకోటి తెలుగు న్యూ ఇయర్ అలా.
సో ఇప్పుడు ఇది వచ్చేసి దేవుడికి ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొడదాము. ఈరోజు ఉగాదికి టైమింగ్ ఏంటంటే 9 to 10 వరకు ఉగాది పచ్చడి టేస్ట్ చేయాలంట. ప్రసాదం పెట్టి మనం కూడా తినాలంట. అది మంచి గడియలంట. బాపన బ్రాహ్మణ్స్ అతను చెప్పారు పూజారి. అందుకనే ఫస్ట్ దేవుడికి ప్రసాదం పెట్టి తర్వాత పులిహోర కానీ బొబ్బట్లు కానీ తర్వాత చేసుకుందాం. ఫస్ట్ మాత్రం ఇంతవరకు.
సో మేము చేసుకునే ఉగాది పచ్చడి అయితే అయిపోయిందండి. మేమైతే ఇలానే చేసుకుంటాము.
చాలా సింపుల్గా.
మీరు ఎలా చేసుకుంటారు అనేసి కమెంట్ చేయండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ happy Ugadi.
Thank you అందరికీ once again happy Ugadi. So ఇదండి దేవుడికి ప్రసాదం అయితే పెట్టేద్దాం రండి. ఇదండి.
సో ఇదండి మా పూజ అయితే అయిపోయిందనమాట. ఉగాది రోజు మేము స్పెషల్గా చేసుకున్న ఉగాది పచ్చడి పెట్టి దేవుడికి పూజ అయితే చేసేసుకున్నాము. ఇదండి మా సాయిబాబా దండ, బాగుంది కదా సాయిబాబాది. ఇదండి నాకు ఈ బెల్స్ బాగా నచ్చాయి. మేము తిరుపతిలో తీసుకున్నాం అనమాట. కింద గంటలు ఉన్నాయి చూసారా, అవి పైన ఉంది కింద ఉంది. సో మేమైతే ఉగాది రోజు అయితే ఇలా పూజ చేసుకున్నామండి. మా స్టైల్లో మా పద్ధతి ప్రకారం మేము చేసుకున్న ఉగాది పచ్చడి అయితే ఇదనమాట. సో హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటాను. Thank you so much.